మన దేశంలో ఈ లెక్కలేనితనం ఎంత ఘోరంగా ఉంటుందంటే, ఎంత ప్రబలంగా ఉంటుందంటే చెప్పటానికి నలివి కాదు. సాధారణంగా ఒక సబ్బు పెట్టి మర్చిపోవచ్చు, ఒక బకెట్ మర్చిపోవచ్చు లెక్కలు రాకుండా ఉండటానికి. కానీ ఒక ఎయిర్ప్లేనే ఒక ఎయిర్ప్లేన్ దాన్ని లెక్కలోకి చూపించకుండా వదిలేశారండి. ఎంత ఘోరం అండి. Air India, Indian Airlines merger అయ్యే సమయంలో ఈ బుక్ కీపింగ్లో దాన్ని దీంట్లోకి యాడ్ చేయటమే మర్చిపోయారు. ఎంత ఘోరమైన తప్పిదం చూడండి. దానికోసం ఇప్పుడు కొన్ని వందల, సుమారు పదివేల డాలర్స్, పదివేల పైన ఇవి ఫైన్ చెల్లించాల్సి వచ్చింది ప్రభుత్వం ఆ విమానాశ్రయానికి. మరి ఇలాంటి తప్పిదాలు జరుగుతూ ఉంటే దానికి కారకులైన వారిని ప్రభుత్వం శిక్షించవద్దా? ఎందుకంటే ఈ రోజున ఇలా జరిగింది, రేపొద్దున ఇంకొక దేశాన్నే ఇంకొక రాష్ట్రాన్ని వదిలేస్తారేమో. మరి ఇలాంటి ఘోరమైన తప్పుదాలు జరగకుండా ఉండటానికి సరి అయిన విధానం రూపొందించాల్సిన అవసరం మన ప్రభుత్వం పైన ఉంది. అంత పెద్ద విమానాన్ని మర్చిపోయారే లాగ్ బుక్లో చేర్చకుండా. అది ఉండి ఉంటే కొంత ఇన్కమ్ జనరేట్ చేసిందే కదా. పది సంవత్సరాల నుంచి ఆగిపోయిన ఆ విమానానికి ఇప్పుడు మెయింటెనెన్స్ చేయాలంటే ఎంత కష్టం. అసలే విమానాల కొరత, ఆ కొరతలో ఇదొక రోత. ఏదేమైనా సరే అండి, మన దేశంలో ఉన్న అంత నిర్లిప్తత, క్షమాగుణం, ఎవరినైనా క్షమించేస్తాం. గవర్నమెంట్లో చూసారా ఆఫీసర్స్ని వాళ్ళ ఫలానా ఈయన తహసీల్దార్ని పట్టుకొని ఇన్ని లక్షల సమ్మ స్వాధీనపరుచుకున్నాం, ఇన్ని కోట్ల భూమి స్వాధీనపరుచుకున్నాం, అంత అయిపోతుంది. ఫైనల్గా మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే సీట్లో కనిపిస్తాడు. మరి ఆ నోట్లు మనం చూసాం, ఆ డాక్యుమెంట్ రికార్డ్స్ మనం చూసాం, అయినా సరే ఆయన మళ్ళీ ఫైన్గా అందులో ఆయన సస్పెన్స్లో ఉన్న దాంట్లో హాఫ్ శాలరీ, కొన్ని సందర్భాలు ఫుల్ శాలరీ శాలరీ కూడా ఇస్తున్నారట. మరి ఇలాంటప్పుడు దేశంలో ఇలాంటి విచ్చలవిడితనం అభివృద్ధి చెందక పెరిగిపోతూ ఉండగా ఏమవుతుందండి? మరి ఇలాగ గట్టిగా మాట్లాడతాను అనుకోకండి, మరి చెప్పాలి కొన్ని విషయాలు, చెప్పకపోతే అది నా తప్పు అవుతుంది. మరి ఇలాంటి స్పష్టంగా విషయాలు ఎడమర్చి చెప్పే ఛానల్ మీ ఛానల్ GUDIGANTALLU T V nine, మీ సీనియర్ జర్నలిస్ట్ ఎన్ రామ్జీ. మరి ఇలాంటి విషయాలు అనేక మంది చూస్తున్నారు, కానీ పదిహేడు లక్షల మంది వ్యూవర్స్ ఉన్న ఛానల్లో కేవలం నాలుగు వేల మంది సబ్స్క్రైబర్సా? అందరు నవ్వుతున్నారండి, ఇదేంటండి బాబు.